ఓం శ్రీ మాత్రే నమః. జనవరి నెల 14, 15, 16 తేదీల్లో వృశ్చిక రాశి వారికి కోట్లు గడించేయోగం. మీరు మట్టిని పట్టుకున్న బంగారమే. ఈ 2 తప్పులను మాత్రం అసలు చేయకండి. అసలు ఈ వృశ్చిక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతుంది? జనవరి నెల 14, 15, 16 తేదీల్లో వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది? అన్నీ కూడా క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశికి అధిపతి శుక్రుడు. వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వది. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనదిగా ఉంటుంది. ఆలోచనలు అన్నీ కూడా వేరువేరుగా ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా కూడా ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో ఈ సమయంలో జరగబోయే మార్పులు మనం ఇప్పుడైతే క్లియర్గా చూసేద్దాం. ఈ వృశ్చిక రాశి వారి జాతకంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే మీరు చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. మీ లైఫ్ అయితే మాత్రం విభిన్న రకాలుగా మారుతుంది. మనసౌఖ్యం కలుగుతుంది. కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు మంచినిస్తాయి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి, మేలు జరుగుతుంది. వ్యాపారంలో ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. సమయానుకూలంగా తీసుకునే నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును చేస్తాయి. ఆర్థికంగా స్థిరత్వం పెరుగుతుంది. ఉద్యోగంలో సానుకూల పరిణామాలు కనిపిస్తాయి. వివాదాలకు దూరంగా ఉండి శాంతంగా వ్యవహరిస్తే మనసు తేలిక పడుతుంది. సూర్య ధ్యానం మీకు చాలా శక్తిని కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీ లైఫ్ అయితే మాత్రం మీరు కలలో కూడా చూడని రీతిలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం కూడా ఈ సమయంలో మీకు కనిపిస్తుంది. ఈ వృశ్చిక రాశి వారి లైఫ్ అనేది ఈ సమయం ఒక టర్నింగ్ పాయింట్ లాంటిదనే చెప్పాలి. ఎవరు విన్నా సరే మీ జీవితం గురించి అయితే మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారని చెప్పడంలో సందేహం లేదు. మీ జీవితం అయితే మాత్రం విభిన్న రకాలుగా మారిపోతుంది. ఈ రాశి జాతకులకు పదవింట్లో కేతు ఉండడం వలన పరిస్థితులు బాగున్నా ఏదో ఒక వెలితి అనిపించవచ్చు. నేను కష్టపడుతున్నాను కానీ ఎందుకు ఖాళీగా అనిపిస్తుంది అన్న ఆలోచన రావచ్చు. అయితే ఇది మాత్రం తాత్కాలికమే. ఇది విజయం అంటే మీకు ఏంటో పునర్నిర్మించుకోవడానికి సహాయపడుతుంది. జనవరి 14 నుండి 17 తర్వాత మూడవ ఇల్లు యాక్టివ్ అవుతుంది. కమ్యూనికేషన్ మరియు చొరవ ద్వారా మీరు విజయాన్ని సాధిస్తారు. మీటింగ్స్, ట్రైనింగ్ సెషన్స్, ప్రజెంటేషన్లు, ఇంటర్వ్యూలు లేదా క్లయింట్ల యొక్క కాల్స్ కూడా పెరుగుతాయి. సేల్స్, మార్కెటింగ్, మీడియా, IT రంగాల్లో లేదా మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నవారికి పనులు పెరిగినా మంచి గుర్తింపు ఉంటుంది. జనవరి 16న కుజుడు మూడవ ఇంట్లోకి రావడం ధైర్యాన్ని ఇస్తుంది. మీరు చాలా కాలంగా వాయిదా వేస్తున్న మెసేజ్ పంపడం, కొంతమందికి కొత్త ప్రాజెక్టులు, ఆకస్మిక బాధ్యత లేదా పనికి సంబంధించిన ప్రయాణాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి, కానీ కోపంతో సమాధానం ఇవ్వకండి. మీ మాటలే మీ ఈ నెలలో మీకు ఇమేజ్ను నిర్మిస్తాయి కనుక. ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే ఈ నెల డబ్బు ప్రధాన అంశము. మొదటి భాగంలో ఆదాయం మరియు కుటుంబ ఖర్చులు అనేవి ఫోకస్లో ఉంటాయి. కొంతమంది పెద్దల యొక్క కొనుగోలు ప్లాన్ చేయడం, లోన్ మేనేజ్మెంట్ చేయడం లేదా ఇంటి ఆర్థిక పరిస్థితి గురించి పనిచేయడం గురించి ఆలోచిస్తారు. ఎనిమిదవ ఇంట్లో గురుడు తరచుగా బ్యాకప్ మనీ గురించి ఆలోచింపజేస్తాడు. పొదుపు పెంచడం, ఇన్సూరెన్స్ తీసుకోవడం, అప్పులు తీర్చడం లేదా కుటుంబానికి దీర్ఘకాలిక భద్రత కల్పించడం గురించి మీరు ఆలోచిస్తారు. ఈ ఆలోచన సరి అయినది. ఈ నెల మధ్య తర్వాత ఆర్థికపరమైన విషయాల్లో స్పష్టత అనేది ఉంటుంది. ఏది ఉంచుకోవాలి, ఏది వదిలేయాలి, ఎక్కడ డబ్బు వృధా అవుతుంది అనేటటువంటి మాటలు మీకు అర్థమవుతాయి. జీవిత భాగస్వామి, కుటుంబం లేదా ఆగిపోవలసినటువంటి నిర్ణయం వెనుక నుండి మీకు సహాయం చేసే అవకాశం అయితే ఉంటుంది. నాలుగవ ఇంట్లో రాహు వలన ఇంటి సౌకర్యాలు, గ్యాడ్జెట్స్, రిపేర్లు లేదా వాహనాలపైన ఖర్చు పెట్టాలి అని అనుకునే కోరిక కలుగుతుంది. అవసరం ఉంటేనే ఖర్చు చేయండి. ఎవరిని కూడా గుడ్డిగా అప్పు ఇవ్వకూడదు. మీ యొక్క ఆర్థికపరమైన హద్దులను కూడా బలంగా ఉంచుకోండి. ఇంటి వాతావరణం కొన్నిసార్లు అశాంతిగా కూడా అనిపించవచ్చు. నాలుగవ ఇంట్లో రాహు వలన మనసు నిలకడగా లేదు అనే భావన మీలో కలుగుతుంది. అన్నీ బాగున్నా ఏదో ఒక మార్పు కావాలనిపిస్తుంది. కొంతమంది ఇంటిని సర్దుకోవడం, రెనోవేషన్ లేదా ఇల్లు మారడం గురించి కూడా ఆలోచిస్తారు. మొదటి భాగంలో మాట తీరు ముఖ్యము. రెండవ ఇంట్లో సూర్యుడు, కుజుడు, శుక్రుడు ఉండడం వలన మీ యొక్క మాటలు పదునుగా ఉంటాయి, కానీ మీరు ఏదో ఒక గట్టిగా అంటూ ఉంటారు. ఆ తర్వాత అలా అనకుండా ఉండాల్సింది అని మీరు బాధపడుతుంటారు. కాబట్టి ముఖ్యంగా కుటుంబంతో మాట్లాడే సమయంలో మృదువుగా మాట్లాడండి, మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక విషయానికి ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ చూస్తే మనం కొద్దిగా చిరాకు కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి గౌరవిస్తారు. ప్రతి విషయాన్ని కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలని వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో చాలా ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారు తమ జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు.
బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారి ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తారు. అయితే నక్షత్రాన్ని బట్టి చూస్తే విశాఖ నక్షత్రంలో పుట్టినవారు అధిక చాతుర్యాన్ని కనబరుస్తారు. అనురాధ నక్షత్రంలో పుట్టినవారు విద్యా వినయము వివేకమును కలవారుగా ఉంటారు. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి విషయానికి వస్తే అధికమైన కోపం ఉంటుంది. అయినప్పటికీ కూడా అల్ప సంతోషాన్ని చెప్పాలి. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కారు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. మనం ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దాన్ని గుర్తుంచుకుని సమయాన్ని వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఈ రాశివారు ధరించాల్సినటువంటి రత్నాల విషయానికి వస్తే విశాఖ నక్షత్రం వారు కనక పుష్యరాగం ధరించాలి. అనురాధ నక్షత్రం వారు ఇంద్రనీలాన్ని ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రం వారు పచ్చని ధరించాలి. వృశ్చిక రాశి వారు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా సరే వీరికి చాలా మంచి జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.